హలో అందరికీ, నిన్నటి వీడియోలో కేరళ స్టైల్ చికెన్ కర్రీ చూపించాను కదా, అందులోకి కాంబినేషన్ కప్ప పుడుకు అయితే చేశాను. కప్ప అంటే మన సైడ్ ఉండే కప్పలు కాదండి, కేరళలో ఈ దుంపల్ని కప్ప అని పిలుస్తారు, tapioca. వీటిని క్లీన్ చేసి కట్ చేయడమే పెద్ద ప్రాసెస్ అసలు. వీటితో చిప్స్, వడలు, దోశ లాంటి చాలా ఐటమ్స్ చేస్తారు. ప్రెసెంట్ అయితే kappa puzuku recipe అయితే చూపించబోతున్నాను.
ముందుగా ఈ దుంపల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పేసి ఉడికించుకోవాలి.
ఈలోపు
మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి తురుము, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా మిరియాల పొడి, జీలకర్ర, పసుపు, టేస్ట్కి సరిపడా కాస్త సాల్ట్ యాడ్ చేసుకొని పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ దుంపలు అయితే ఉడికిపోయాయి. ఇందులోని వాటర్ అన్నీ వంపేసి ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి తురుముని వేసి ఒక 5 మినిట్స్ పాటు అలాగే వదిలేయాలి స్టవ్ పైన. ఆ తర్వాత ఇలా మెత్తగా స్మాష్ చేస్తూ ఇలా మిక్స్ చేసుకోవడమే. చికెన్ కర్రీలోకి, ఫిష్ కర్రీలోకి అయితే చాలా బాగుంటుంది. So thanks for watching.